RRR second alignment వచ్చింది. దాని ప్రకారంగా చూసినట్టయితే పాత అలైన్మెంట్ ప్రకారం ఏదైతుందో ఈ ప్రభుత్వము దాని ప్రకారంగా అమలు చేస్తే దానికి మేమందరము మద్దతు తెలుపుతాం. కానీ ఈ ప్రభుత్వము ఏం చేస్తుందంటే పాత అలైన్మెంట్ ప్రకారంగా అక్కడ మొత్తము రెడ్డిలయి, వెలమలయి, రావులయి, దొరలయి 100 ఎకరాల భూములు అక్కడ ఉన్నాయని వాళ్ళందరూ ఏం చేశారంటే ప్రభుత్వానికి వారు అప్లికేషన్స్ విజ్ఞప్తి పెట్టుకోవడం ద్వారా ఎవరైతే దళితులు, సన్న చిన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళ భూములను మొత్తము సర్వే చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళ భూములలో నుంచి ఒక్కొక్కరు చూస్తే ఎకరము, అర్ధ ఎకరము, 2 ఎకరాలకి మించి ఎవరికి లేవు. అటువంటి పేద రైతుల పొట్ట కొట్టడానికి ఈ ప్రభుత్వము ఈ విధంగా నిర్ణయం తీసుకోవడము ఇది సబబు కాదని చెప్పేసి రైతుల పక్షంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్టి విధంగా ఏ నిర్ణయం అవుతుందో ఇటు ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వాపసు తీసుకోవాలి. లేని ఎడల ఎంతవరకైనా సరే మేము పోరాడతాం. ప్రాణానికి తెగించైనా మా భూములను మేము కాపాడుకుంటాం. మా తాతలు అదే భూమిలో వ్యవసాయం చేసుకొని బతికారు, మా తండ్రులు అదే భూమిలో వ్యవసాయం చేసుకొని బతికారు. ఇప్పుడు మేము మా పిల్లలముగా మేము అదే భూమిలో వ్యవసాయం చేసుకుంటాం. రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాలకు ఇటువంటి ప్రభుత్వం ఈ విధంగా అన్యాయం చేయడం ఎంతవరకు సబబని మేము ఖండిస్తా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం అదే అలైన్మెంట్ ప్రకారంగా తీసుకురావాలి. పాత అలైన్మెంట్ ఏదైతే ఉందో గతంలో ఇచ్చిన అలైన్మెంటే ఇప్పుడు ఖరారు చేసి దాని ప్రకారంగానే తీసుకురావాలి. ఇప్పటికీ చెర్లగూడెం బాధితులకు దిక్కు లేదు, ముక్కు లేదు. గత ప్రభుత్వం చేసిన ద్రోహంతో ఆ ఊరు ఊరంతా ఖాళీ చేసి ఎకరానికి 4-5 లక్షలు ఇస్తే వారు పొట్ట చేత పట్టుకొని ఇప్పుడు దిక్కు ముక్కు లేని వారుగా రోడ్ల మీద పడి ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి అక్కడ వచ్చింది, వెళ్ళిపోయారు. వాళ్ళకి ఇంతవరకు తగిన నష్టపరిహారం జరగలేదు. అటువంటి నష్టపరిహారము ఇంకా వాళ్ళు పొందుకోలేదు. ఈ ప్రభుత్వం మమ్మల్ని ఖాళీ చేయించి మా ప్రాణాలతో చెలగాటం ఆడుకోవడానికి గత ప్రభుత్వాన్ని గద్దె దింపి ఈ ప్రభుత్వాన్ని మేము తెచ్చుకున్నామా అని ఈ యొక్క మీడియా సాక్ష్యం మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే ఉందో మాకు ఇప్పుడు మీరు కాదు అక్కడి నుంచే తీస్తామంటే ఒక ఎకరానికి 5 కోట్ల 6 కోట్ల మా జీవితాంతం మేము బ్రతికి దాంట్లో వ్యవసాయం చేసుకుంటాం. ఏ రీతిగా మీరు దాన్ని మాకు వెలకట్టించి చెల్లిస్తారు? భూమికి భూమి ఇవ్వాలి. ఎకరానికి 4-5 కోట్లు ఇస్తే తప్ప రైతులు అక్కడ మిమ్మల్ని రానిచ్చేది లేదు. మాకు.